EeManishiInthe కథ. రచన పెద్దాడ సత్యనారాయణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమండి, మా అక్కయ్య కూతురికి వచ్చే సోమవారం సీమంతం. నన్ను రెండు రోజుల ముందే రమ్మని ఫోన్ చేసి చెప్పిందండి అంటుంది పద్మ. మంచిదే, నేను టికెట్ రిజర్వ్ చేయిస్తాను, వెళ్ళిరా అంటాడు రాఘవ. శ్రీమంతానికి కొత్త చీర కొనుక్కుంటే బాగుంటుందండి అంది పద్మ. నీకు వైజాగ్ వెళ్ళొచ్చేందుకు ఇంకా చదివింపులకి చాలా ఖర్చు అవుతుంది కదా, కొత్త చీర అంటే ఎలాగా, ఉన్న వాటిల్లో మంచివి తీసుకెళ్ళు అన్నాడు రాఘవ. సరే అని పద్మ తన చెల్లెలు నీరజకి సమస్య చెబుతుంది. నేను చెప్పినట్లు చెయ్యి అని సలహా ఇస్తుంది నీరజ. మరుసటి రోజు పద్మ భర్తతో, ఏమండి మీరే నా అలమార్లో మూడు మంచి చీరలు చూసి చెప్పండి అంటుంది. ఓ దానికేం భాగ్యం అంటాడు రాఘవ. ఇద్దరూ అలమార దగ్గరికి వెళ్తారు. ఆ చిలకాకు పట్టుచీర బావుంది అంటాడు రాఘవ. రెండు నెలల క్రితం రాధిక పెళ్లిలో కట్టుకున్నాను. చీరలు లేనట్టు సీమంతానికి అదే చీర కట్టుకుంటే ఏం బాగుంటుందండి అంది పద్మ. నీవు చెప్పింది కూడా నిజమే, ఆ గంధం రంగుది బాగుంది అంటాడు రాఘవ. అది బాగుంది, మూడేళ్ల క్రితం కొన్నారు. చీర బాగుంది కానీ జాకెట్టు చిన్నదైపోయింది. ఇంత తక్కువ సమయంలో దర్జీ కుట్టివ్వరండి అని వివరణ ఇస్తుంది పద్మ. సరే, ఆ గులాబీ రంగు చీర అంటాడు రాఘవ. పద్మ చీర మడత విప్పి చూపించి, చూడండి దీని మీద మరకలున్నాయి, దీన్ని డ్రై క్లీనర్స్కి ఏమంటే ఇప్పటిదాకా మీరు విలవలేదు అంటుంది పద్మ. సరేలే, నీవు వైజాగ్ వెళ్ళి వచ్చిన తర్వాత అన్నీ ఇద్దాం. ఆ మెరూన్ కలర్ శారీ చాలా బాగుంది అంటాడు రాఘవ. నాకు నచ్చిందండి, నా పుట్టినరోజుకి మా వాళ్ళు పెట్టిన చీర అది, మీకు అభ్యంతరం లేకపోతే కట్టుకుంటాను అంటుంది పద్మ. వద్దు అని ఆ ఎర్ర పువ్వులున్న నల్లచీర బాగుంది అంటాడు రాఘవ. నలుపు శుభకార్యాల్లో కట్టుకోకూడదండి అంటుంది పద్మ. పాపం రాఘవకి ఓపిక పోయింది. పద్మ, నీకున్న చీరల్లో మంచివి చూసి తీసుకెళ్ళు, నీ వచ్చిన తర్వాత ఒకేసారి రెండు చీరలు కొనుక్కుందు గాని అన్నాడు రాఘవ. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.